Welcome to అంకం న్యూస్. హైదరాబాద్లోని తార్నాక ఆర్టీసీ హాస్పిటల్లో కార్పొరేట్ స్థాయిలో సేవలు చేస్తున్నారు. ఏ ఒక్క పేషెంట్కు అసౌకర్యం కలగకుండా అందుబాటులో వైద్యం చేస్తున్నామని ఆసుపత్రి superintendent doctor M Shailaja Murthy, chief administration Srinivasulu అంకం ఛానల్కు వివరించారు. తార్నాక ఆర్టీసీ ఆసుపత్రి తెలంగాణలోనే అతిపెద్దదని, ఐసీయూ, జనరల్ వార్డులు ఈ హాస్పిటల్ ఆర్టీసీ ఉద్యోగులకు ఒక వరంలాగా మారిందని అన్నారు. సుమారుగా 3 లక్షల నుండి 4 లక్షల వరకు తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకు ఆరోగ్యపరంగా చికిత్సలు చేస్తున్నామని తెలిపారు. కార్పొరేటర్ స్థాయిలో సేవలు చేస్తూ ప్రతిష్టాత్మకమైన intensive care units, medical intensive care, అధునాతనమైన operation theatres, emergency, casualty, OP rooms పేషెంట్స్కి అందుబాటులో ఉన్నాయన్నారు. కార్మికులకు ఎలాంటి వైద్యమైనా అందుబాటులో ఉంటుందని, ఈ మధ్యనే కార్డియాలజీ డిపార్ట్మెంట్ గుండెకు సంబంధించిన క్యాథ్లాబ్ లాంటి ఆపరేషన్లు కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
లేదు, జనరల్లీ మేము నిమ్స్కే పంపించుకుంటున్నాం అలాంటిది ఏదన్నా ఉంటే. సో దానికి ఒక కమిటీ ఫామ్ చేసి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ది దానికి మేము ఏం డిసైడ్ చేసామంటే మనము నిమ్స్కే పంపిస్తున్నాం.
అక్కడికి.
సో అక్కడికే పంపిస్తున్నాం. బయట ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్కి జనరల్లీ ఎంకరేజ్ చేయట్లేదు. So NIMS is all time standard కాబట్టి it's an institute.
అంటే ఎలాంటి కేసెస్ ఇప్పుడు ఈ మధ్య
ఎట్లాంటి కేసెస్?
ఇప్పుడు వరకు అయితే ట్రాన్స్ప్లాంటేషన్ ఏం రాలేదు. లాస్ట్ లివర్ది, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయితే అవుతానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు సీకేడి అనేసి డయాలసిస్ యూనిట్ కూడా మా దగ్గర ఉంది, 6 bedded dialysis unit. So 43 patients వస్తున్నారు డయాలసిస్కి.
Dialysis per day?
Per day అని కాదు, పర్ డే 19 అవుతాయి డయాలసిస్.
Per day 90.
మాకు ఇప్పటి వరకు మేము 17,000 డయాలసిస్ కంప్లీట్ చేసాం.
ఇప్పటి వరకు?
వాళ్ళు 17,000.
17,000. ఎప్పటి నుంచి మేడం ఇది?
అది అవుతుంది 4, 3, 3.5 years నుంచి మేము 17,000 డయాలసిస్ కంప్లీట్ చేసాము. మాకు 43 పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళే రెగ్యులర్గా రిటైర్డ్ అయినా కానివ్వండి, మా సర్వింగ్ ఎంప్లాయీసే కానివ్వండి, వాళ్ళకి షెడ్యూల్ ఉంటుంది, three times a week or two times a week.
ఈ మధ్య పేషెంట్ కూడా ఎక్కువ డయాలసిస్ పేషెంట్.
ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ because food హ్యాబిట్సే కానివ్వండి, పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడటం కానివ్వండి, ఈ టాబ్లెట్స్ అన్నిటి వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి.
వాటర్ వల్ల ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా మేడం?
అదే దాన్ని కూడా ఇంకా దాని
అంటే వాటర్ కాన్షియస్ తక్కువ, బాడీలో తక్కువ ఉంటే వస్తుందని అంటారు. బట్ అదర్వైజ్ మన సిటీలో ఏమైనా పొల్యూటెడ్ వాటర్ వల్ల కానీ అట్లా ఏమైనా వచ్చే ఛాన్స్ ఎక్కడి నుంచి?
మల్టీ ఫ్యాక్టోరియల్ కాజెస్
ఏ ఏరియా నుంచి ఎక్కువ మంది వస్తారు మేడం?
అలా అని కాదు.
ఇప్పుడు నల్గొండ ఉంది, ఫ్లోరోసిస్ అంటారు కొంతమంది.
అలా అని కాదు, వాళ్ళు ఇప్పుడు డయాబెటిక్ తో పాటు వాళ్ళ క్రానిక్ కాంప్లికేషన్ వచ్చేసి డయాబెటిక్ Nephropathy అని అంటారు.
Chronic disease.
సో డయాబెటిక్, హైపర్ టెన్షన్ వల్ల కిడ్నీలు దెబ్బతింటా ఉంటాయి, that they go into the chronic diseases. ఆ క్రానిక్ డిసీజ్ లో అయినప్పుడు దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే సీరం క్రియేటినిన్ హై లెవెల్ అయినప్పుడు they go for dialysis అనేసి.
ఆ డయాలసిస్, ఆ క్రియేటినిన్ లెవెల్ మెయింటైన్ చేసుకుంటా చాలా మంది మా దగ్గర.
క్రియాటిన్ లెవెల్ మినిమం ఒక 1.1 సమ్ నార్మల్ ఉన్నట్టుంది, 1.41. అదర్వైజ్ ఒక 2 are 3 ఉంటే డైరెక్ట్ డయాలసిస్ అంటే ట్రీట్మెంట్ తర్వాత ఉండదు.
అదే వాళ్ళు నెఫ్రాలజిస్ట్ డిసైడ్ చేస్తారు ఏ కేసెస్ డయాలసిస్కి వెళ్ళాలో, ఏ కేసెస్ డయాలసిస్కి వెళ్ళకూడదు. నెఫ్రాలజిస్ట్, మాకు నెఫ్రాలజిస్ట్ కూడా ఉన్నారు. సో ఆయన కూడా వీక్లీ ట్వైస్ థ్రైస్ వస్తున్నారు. సో ఆయన ఈ డయాలసిస్ పేషెంట్స్ అందరినీ వన్స్ ఇన్ అ వీక్ వాళ్ళని చూస్తూ ఉంటారు. డిపెండ్ అవుతుంది, కొంతమందికి వీక్లీ ట్వైస్ డయాలసిస్ ఉంటుంది, కొంతమందికి వీక్లీ థ్రైస్ ఉంటారు. అలా మేము 4 డయాలసిస్ టెక్నీషియన్ పెట్టుకున్నాము. సో అది కూడా ఐసీయూ పక్కనే ఉంది. సో ఎనీ టైం మేము డయాలసిస్ కూడా చేస్తూ ఉంటాము. So per day 719 per day అవుతున్నాయి డయాలసిస్.
Service ఇస్తారు
ఈ 4 పేషెంట్స్ అపాయింట్మెంట్ బేస్డ్ ఉంటుంది.
డయాలసిస్ పర్ డే.
సో పర్ డే 19 చేస్తున్నాము. సో వీళ్ళే రిపీట్ అవుతూ ఉంటారు వీక్లీ. చాలామంది డయాలసిస్ పేషెంట్ డ్యూటీస్ కూడా చేస్తున్నారు. మార్నింగ్ షిఫ్ట్లో డయాలసిస్ చేసుకుని ఈవినింగ్ వెళ్తాము. వాళ్ళకి ఏదైతే రిటైర్డ్ కూడా వాళ్ళు కూడా ఈ ఫెసిలిటీస్.
ఒకటి మేడం, ఇంకోటి స్మాల్ డౌట్ ఒకటి.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.